Hello అండి, అందరికీ హ్యాపీ teachers day. ఈరోజు మనము teachers day greeting ఎట్లా తయారు చేయాలి, గ్రీటింగ్ హోల్డర్ ఎట్లా తయారు చేయాలి అనేది నేర్చుకుందాము. ముందైతే నేను ఇట్లా రూల్ది తీసుకున్నానండి పేపరు. ఆ రూల్ది ఏంటి అంటే, రూల్ ఎందుకు తీసుకున్నాను అంటే నేను మీకు తర్వాత చెప్తాను. మీరు ఏ పేపర్ అయినా తీసుకోవచ్చు. సో అలా తీసుకున్న పేపర్ని ఇట్లా మనము కట్ చేసుకోవాలన్నమాట. ఈ బార్డర్స్ ఏవైతే ఉన్నాయో ఆ బార్డర్స్ అవి అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మనకి ఎన్ని గ్రీటింగ్ కార్డ్స్ కావాలనుకుంటున్నామో అన్ని గ్రీటింగ్ కార్డ్స్ కోసం హోల్డర్స్కి. సో ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఈ మొత్తం ఈ ఏవైతే ఎండింగ్ కట్ చేసుకున్నాం కదండి, అవేమి పాడవవు. వాటిని మనము స్టార్ షేప్ అట్లా ఏమైనా చేసి పెట్టచ్చు. దానికి మనము ఆ పైన కింద కానీ లేదంటే సైడ్ టు సైడ్ కానీ ఏదో రెండు వైపులు మాత్రమే ఆపోజిట్ సైడ్స్ కలర్ చేసుకోవాలన్నమాట. కంప్లీట్గా చేసుకున్నా పర్వాలేదు కానీ అది అసలు మనకి కనిపించదు తర్వాత. అందుకనే ఏదైతే మనము రాయాలనుకుంటున్నామో ఆ టాప్ బాటమ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ అట్లా కలర్ చేసుకొని నచ్చిన క్రయాన్స్తో కలర్ చేసుకోవచ్చు, స్కెచ్ పెన్తో కూడా చేసుకోవచ్చు. తర్వాత ఇట్లా బార్డర్ కూడా గీసుకొని చక్కగా మీకు నచ్చిన డిజైన్స్, మీకు మంచిగా ఆర్ట్ అది వస్తే ఇంకా చాలా వెరైటీగా మనం చేసుకోవచ్చు అనమాట. నేను జస్ట్ బేసిక్ చూపెడుతున్నాను, తర్వాత మీకు నచ్చినట్టుగా చేసుకుంటారని జస్ట్ ప్రాసెస్ మాత్రమే చూపెడుతున్నాను. ఇట్లా మనం డిజైన్ చేసుకొని ఇలా సెంటరింగ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా సెంటర్ చేసేసుకొని, ఎందుకంటే సెంటర్ చేసుకోవాలి మనము పైనుంచి కింద నుంచి ఈవెన్గా కౌంట్ చేసుకొని ఎగ్జాక్ట్గా సెంటర్ పాయింట్ తీసుకొని అక్కడ మనము హ్యాపీ teachers day కానీ హ్యాపీ మదర్స్ డే కానీ ఇట్లా మనం ఏ అకేషన్కి అయితే ఇస్తామో ఆ అకేషన్కి మనము రాయడానికి ఆ స్పేస్ క్రియేట్ చేసుకోవాలన్నమాట. నేనైతే రాయనండి, ఇట్లా స్టిక్కర్స్ అవి కట్ చేసేసాను. సో ఆ స్టిక్కర్స్ నేను స్టిక్ ఆన్ చేసేస్తాను అనమాట, because నా హ్యాండ్ రైటింగ్ అంత బాగోదు అందుకనే. సో ఇట్లా అన్ని కలర్స్ చేసేసుకున్నాను డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో. ఇట్లా నేను ఆ స్టిక్కర్స్ అన్ని కూడా సైజ్ వైజ్గా కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అలా ఏదైతే గ్రీటింగ్ కార్డ్ చేద్దాం అనుకుంటున్నామో అలాంటివి రెండు ఒకే సైజులో ఉండేటట్టుగా చూసుకోండి, ఏదైనా చిన్నవైనా పెద్దవైనా ప్రాబ్లం లేదు. సో ఇట్లా అన్ని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ మన ప్రాసెస్ చూపెడతాను.
మొత్తం అన్నీ అట్లా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా మనము ఇట్లాగా ఏదైతే బ్యాచెస్ బ్యాచెస్గా కట్ చేసుకున్నామో ఇవన్నీ స్టిక్ చేసేసుకుందాం అనమాట. సో ఇవి ఏంటి అంటే మనకి గ్రీటింగ్ కార్డ్స్ లాగా మనం ఇవి యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ సర్ప్రైజ్లు అనమాట. ఈవెన్ మనకు కూడా తెలీదు మనం ఏమి ఇస్తున్నామో వాళ్ళకి. సో అట్లాగా ఏది వస్తే అట్లాగనమాట. అలా చేయడానికి ఒక ప్లాన్ అంతే. మీ ఇష్టం, మీరు ఓన్గా డ్రా చేయగలిగితే లైక్ డ్రా చేసుకోవచ్చు. నాకు యాక్చువల్గా డ్రాయింగ్ అంత బాగా రాదు, అందుకనే నేను ఇట్లాగా ఆ పేపర్స్ అవి తీసేసి ఇచ్చేసాను అనమాట. ఆర్ ఎల్స్ మీరు ఇట్లాగా మీ హ్యాండ్ రైటింగ్ బాగుండి డ్రాయింగ్ బాగుంటే కూడా మీరు ఇట్లా డ్రా చేసుకోవచ్చు. డిజైన్స్ కూడా ఇట్లా మనం పెట్టుకోవచ్చు. అట్ the same time మన దగ్గర ఇట్లాంటివి ఉంటాయి కదండి, చాలా వరకు మనము ఇట్లా రోల్స్ కానీ స్టాంప్స్ కానీ ఉంటాయి కదా, అవి మనము ఇట్లాగా స్మైలీస్ ఇట్లా వచ్చినట్టుగా ఇలా చూసుకుంటూ వెళ్తే చూసారా, ఇట్లాగా ఎగ్జాంపుల్ ఇట్లా చూపెడతాను. మంచిగా రోల్ చేసుకొని ఇలా అన్నమాట. ఇలా కూడా మనం డిజైన్స్ పెట్టుకోవచ్చు. అండ్ స్టాంప్స్ ఉంటాయి కదండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టాంప్స్ మనం కలెక్ట్ చేస్తాం కదా ఇలా. సో ఇలాంటివన్నీ కూడా మనము మనకి నచ్చినట్టుగా ఎక్కడ మన మనం డిజైన్ చేసుకోవాలి, లైక్ మనకి స్టిక్కర్స్ అవి కష్టం అనుకుంటే చెక్ చేసుకొని ఇలా. సో చూ చూసారా, ఇట్లాగా స్టాంప్స్తో కూడా మనం చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మనము చేయొచ్చు అనమాట. లైక్ ఏదైనా సరే చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఉంటే సరిపోతుందండి. మనం ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. బట్ నేనేంటి అంటే ఎట్లాగూ అవైలబుల్గా ఉంది కదా ప్రింటర్ అని చెప్పి కొన్ని ఇట్లాంటివి నేను తీసాను అనమాట, ఇలా లోపల పెట్టడానికి. అండ్ ఇది వచ్చి నేను ఇట్లా డ్రా చేశాను కదా, మీరు ఇట్లా డ్రా చేయకుండా ఇందాక మనం రోల్ ఆన్ చేసుకున్నాం కదా, ఇట్లా మనకి నచ్చిన కలరు ఇలా రోల్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు కూడా మనము రోల్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. సూపర్ ఉంది కదా, అలా అనమాట. అండ్ బ్లూ అయిపోయింది. అంటే రెండు డిఫరెంట్గా ఉంటేనే మనకి రోల్ బాగుంటుందండి, లేదు అనుకుంటే సేమ్ కలర్ అయితే మళ్ళీ క్లమ్జీ అయిపోతుంది. ఇట్లా ఏం లేదు, ఎగ్జాంపుల్ చూపెడుతున్నాను అంతే. ఇలాగా ఈచ్ ఏదైతే మనం పెట్టాలనుకుంటున్నామో రెండు కలిపి ఒకదానికి ఇట్లా గమ్ పెడితే ఇట్లా సేమ్ చూసుకోండి, బోత్ సైడ్స్ ఈక్వల్గా ఇట్లా స్టిక్ చేసేసుకోవడమే. మన ఓన్ స్టాంప్ రెడీ అయిపోయింది అనమాట. లైక్ మనకి స్టిక్కర్స్ దొరికితే బెటర్ స్టిక్కర్స్కి వెళ్ళండి. చిన్న చిన్న గ్రీటింగ్ కార్డ్స్ కూడా దొరుకుతాయి కదా, అవి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇవి మనం ఏంటి అంటే ఏదైతే ఇట్లా పౌచ్ చేస్తామో ఆ పౌచ్లో మనం నేను ఇక్కడ స్టిక్ చేసేసాను. అంటే స్టిక్ చేసే ఎలాగ పౌచ్ మనకి ఇది ఉంటుంది అని చెప్పి ఇట్లా ఒకవైపు స్టిక్ చేసేసుకొని ఒకవైపు ఓపెన్ ఉంటుంది. అందులో మనం చాక్లెట్స్ అండ్ ఇట్లాంటి గ్రీటింగ్ కార్డ్స్ ఇంకా మనం ఏం వేయాలనుకుంటే అవన్నీ కూడా అందులో వేసేసి లాక్ చేసేయడమే. ఇట్లా లాక్ చేసేసి టీచర్కి హ్యాండ్ ఓవర్ చేసేయడం. నేను ఇది ఎందుకు సెలెక్ట్ చేశాను అంటే ఈ టైపు మనకి చాక్లెట్ రేపర్ ఉంటుంది కదండి, లైక్ ఇది బిగ్ చాక్లెట్ లాగా అనమాట. ఆ చాక్లెట్ షేప్ని నేను డిజైన్ చేసుకున్నాను. మీరు మీకు నచ్చిన షేప్లో డిజైన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఇవన్నీ స్టిక్ చేసేసి నేను మళ్ళీ మీకు చూపెడతాను. ఇప్పుడు మనము ఇట్లా అంటించేసాము. సో ఇట్లా బోత్ సైడ్స్ అంటించేసాము. మన గ్రీటింగ్ కార్డ్స్ రెడీ అయిపోయి. ఇలా ఎందుకు డిఫరెంట్ డిఫరెంట్ అంటే అందరికీ ఒకటే ఇవ్వచ్చు కదా అంటే ఇవ్వచ్చు. కాకపోతే ఏంటి అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తే సర్ప్రైజింగ్గా ఉంటుంది కదా, because మనకు కూడా తెలీదు. ఒకటే ఇచ్చినా కూడా బాగానే ఉంటుంది, బట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తే వాళ్ళు చూసుకునేటప్పుడు సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతారు, మనకు కూడా ఎవరికి ఏమి ఇస్తున్నామో తెలియదు అనమాట. అలా కొంచెం సర్ప్రైజింగ్గా ఉండడానికి నేను ఇట్లా ప్లాన్ చేస్తున్నాను. బట్ అది ఎంతవరకు <laughs> సక్సెస్ అవుతానో నాకు తెలియదు కానీ. సో ఎక్కడైతే మనం కలర్ చేసుకున్నామో అది ఫ్రంట్ సైడ్ అనమాట. సో ఫ్రంట్ సైడ్ మనకి ఇట్లాగా ఇంకొకటి స్టిక్ చేసేస్తాము. స్టిక్ చేసేసి ఇది ఏదైతే ఉందో దాన్ని ఇట్లా మనం ఎందుకు సెంటర్ ఆల్రెడీ నేను మీకు చూపెట్టాను. సో ఆ సెంటర్కి చక్కగా ఇట్లా ఫోల్డ్ చేసేసుకోండి.
ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని దాని మీదకి వచ్చేటట్టుగా చూసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఆ రెండు అతుక్కోవాలి కాబట్టి. దాని మీదకి కాకుండా దీనికి అతుక్కుంటే మరి పాకెట్ మనకి తయారవుతుంది కాబట్టి ఈ రెండు అతుక్కోవాలి. ఈ రెండుటిని మనం జాయిన్ చేయాలన్నమాట. ఇట్లాగా ఈ రెండు ఈ రెండు మొత్తం ఒక త్రీ సైడ్స్ జాయిన్ చేసుకోవాలి. సో నేను ఫస్ట్ ఈ రెండు జాయిన్ చేసేసి అలాగే దీనికి కూడా గమ్ అది పెట్టేసి మనం జాయిన్ చేసేసుకుందాము. జాయిన్ చేసుకొని నేను పాకెట్ రెడీ చేసిన తర్వాత నేను మీకు చూపెడతాను. సో ఫ్రంట్ సైడ్ అది వస్తుంది, మనకు బ్యాక్ సైడ్ ఇది వస్తుంది అనమాట ఇట్లాగా. సో మీకు అట్లా స్టిక్ చేయడం ఇష్టం లేకపోతే నేను ముందుగా చూపెట్టినట్టుగా ఇట్లాగా మీరు మీకు నచ్చినట్టుగా రాసుకోవచ్చు. మీకు హ్యాండ్ రైటింగ్ బాగుంటుంది అండ్ నేను ఓన్గా రాసుకోవాలి అనుకుని అనుకుంటే, బట్ నాది లిటరలీ చూసారు కదా ఎట్లా ఉందో, అందుకనే ఎందుకు టీచర్స్ని భయపెట్టడం అని ఇట్లా నేను ప్రింట్అవుట్స్ తీసేసాను. ఈ ప్రింట్అవుట్ స్టిక్ ఆన్ చేసేస్తాను. అసలు ఇదంతా ఎందుకు, చక్కగా గ్రీటింగ్ కార్డ్ పర్చేస్ చేసి ఇచ్చేస్తే బాగుంటుంది కదా అంటే, యా బాగుంటుంది, అది కూడా బాగుంటుంది, ఇది కూడా బాగుంటుంది. ఇది యాక్చువల్గా ఏంటంటే మనం ఓన్గా చేస్తున్నాం కాబట్టి ఒక టైప్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ వస్తుంది అనమాట. పర్చేస్ చేసి కూడా ఇవ్వచ్చు as you wish. And purchase చేసింది కూడా మీరు ఈ పాకెట్స్లో పెట్టేసి ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది. మీరు ఇట్లాగా స్టిక్కర్స్ ఓన్గా ప్రిపేర్ చేసుకోకపోయినా ప్రాబ్లం లేదనమాట. మనం ఎక్కడి వరకు అయితే గ్రీన్ చేసుకున్నామో ఆ గ్రీన్ కలర్ అంటే లైక్ గ్రీన్ అనే కాదు, ఎక్కడి వరకు కలర్ చేసుకున్నామో ఆ కలర్ చేసిన పార్ట్ అంతా కూడా ఇట్లా గమ్ పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ కూడా ఒక వైపే పెట్టుకోండి, బోత్ సైడ్స్ పెట్టద్దు. ఇట్లా ఎల్ లాగా పెట్టుకోవాలి మనం గమ్ము. ఎల్లులా పెట్టుకున్న తర్వాత దీన్ని మనము కొంచెం ముందరికి డ్రాగ్ చేసి ఇట్లా ఫస్ట్ ఇటు సైడ్ స్టిక్ చేసుకోవాలి. Then మనము ఇంకొంచెం ముందరికి దీని పైకి వచ్చేటట్టుగా చూసుకోవాలి, కొంచెం పార్ట్ ఇట్లాగా ఆ పైకి వచ్చింది మనం ఇట్లా స్టిక్ చేసేసుకోవడమే. చిన్నది అవుతుంది కదా అంటే కొంచెం పెద్ద పేపర్ యూజ్ చేసుకోండి, బట్ ఇట్లాగే స్టిక్ చేసుకోవాలి. సో మనకి ఇట్లాగా పౌచ్ అనేది రెడీ అవుతుంది. చూసారా, మన ఓన్గా గ్రీటింగ్ కార్డ్స్ రెడీ చేసుకున్నాము, అలాగే గ్రీటింగ్ కార్డ్ హోల్డర్స్ కూడా రెడీ చేసుకున్నాము. అండ్ దీంట్లోనే మనము చిన్న చిన్నగా చాక్లెట్స్ కానీ, నేను ముందు చెప్పినట్టుగా స్టార్స్, ఇట్లా మనం ఏం చేసుకున్నా చక్కగా టీచర్కి ఏమైతే ఇవ్వాలనుకుంటున్నామో మనం అన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చండి. ఇది తొందరగా అయితే ఏమీ ఇది అవ్వదు, బట్ యాక్చువల్గా ఏంటి అంటే అంత వెయిట్ అది ఇది పేపర్ కదా, అండ్ మనం స్టిక్ చేసిన దానికి అంత వెయిట్ అది ఉండదు కాబట్టి కొంచెం హ్యాండిల్ చేసేటప్పుడు కేర్ఫుల్గా హ్యాండిల్ చేయండి, అంతే. అన్నీ ఇట్లాగా మనం పౌచెస్ లాగా రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు front and back stickers stick చేసేసి అన్నీ రెడీ చేసేసుకున్నాం. ఫస్ట్ వచ్చి ఇట్లా తీసుకొని దీన్ని కూడా మనకి జస్ట్ అన్ని స్టికాన్సే. నేను యాక్చువల్గా రాయడం అలాంటివి ఏం పెట్టుకోలేదు, because నేను ముందు చెప్పినట్టుగా నా హ్యాండ్ రైటింగ్ అంత బాగోదు. అందుకనే మీకు బాగుంటే మాత్రం మస్ట్ రాయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు రిసీవ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే. చెప్పినట్టుగా ఓన్లీ టీచర్స్ డేకే కాదు కదా మనం ఇది ప్రిపేర్ చేస్తుంటుంది, ఇక్కడ మ్యాటర్ మారుతుంది కానీ ఈ ప్రాసెస్ అంతా ఏ స్పెషల్ డే కన్నా ఒకటే కాబట్టి మనము చక్కగా రాసి ఇస్తే వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. సో ఇట్లా ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా ఈ thank you card stick చేసేద్దాము. ఇలాగా చక్కగా చూసుకుంటూ సెంటర్లో వచ్చేటట్టుగా, మరి సెంటర్ కూడా ఏం కాదు కానీ ఇట్లా అయిపోయింది, మన కార్డ్ రెడీ అయిపోయింది. చక్కగా ఇట్లా front side happy teachers day అని, హ్యాపీ మదర్స్ డే అని, ఏ కా ఏ అకేషన్ అయితే ఆ కార్డ్ స్టిక్ చేసుకోవడమే. ఇలా ఉంది కదండి. ఈ కార్నర్లో ఇట్లాగా ఒక సైడ్ అంతా కార్నరు లైన్స్, ఎందుకంటే మీకు ఆ లైన్ మెజర్మెంట్ ఉంటుంది కాబట్టి ఇట్లాగా అంతా ఒక సైడ్ ఫస్ట్ చిన్న చిన్న గ్యాప్స్ ఇచ్చుకుంటూ మనము చిన్నగానే కట్ చేసుకుందాం అనుకున్నాం కాబట్టి ఎంత మనకి కటింగ్ కావాలో అంత చిన్న సైజు మనం ఇట్లా గ్యాప్స్ ఇచ్చుకుంటూ లైన్స్ వరకు వెళ్ళండి. జస్ట్ ఇట్లాగా ఫస్ట్ ఒక సైడ్ అంతా కట్ చేసుకోవాలి. ఇట్లా మీకు కనిపిస్తుందా? ఇలా. ఇప్పుడు మనము ఇటు సైడ్ నుంచి స్టార్ట్ చేయాలి. ఈ కార్నర్ నుంచి ఇట్లా స్టార్ట్ చేస్తే ఇలా ట్రయాంగిల్ కట్ అవుతుంది అనమాట. ఇలాగా మీకు ఇలా ఒక వైపు అంతా కట్ చేసుకోవాలి. అలాగే ఇలా టర్న్ చేసుకొని కూడా మనం ఇట్లాగా అదే వైపు నుంచి కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఇలా బ్యాక్ టర్న్ చేసి చేసుకోవచ్చు, లేదంటే ఆపోజిట్ డైరెక్షన్లో కూడా చేసుకోవచ్చు. బ్యాక్ టర్న్ చేసి చేసుకుంటే ఈజీ కాబట్టి ఇలాగ కట్ చేసేసుకుంటే బెటర్. సేమ్ అదే డైరెక్షన్లో ఇట్లా మళ్ళీ మళ్ళీ చూడండి, పాజ్ చేసుకోనో రివైజ్ చేసుకోనో చూడండి. సేమ్ మనం ముందు ఏ డైరెక్షన్లో అయితే కట్ చేసామో అదే డైరెక్షన్లో వెళ్తున్నాం అనమాట. కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా వస్తాయి. నేను ముందుగా చెప్పినట్టుగా మిషన్ కాదు కదండి, మనము మనము హ్యూమన్ కాబట్టి ఈవెన్గా రావు. ఈవెన్గా వచ్చారు అంటే వాళ్ళు ప్రోస్ అని అర్థం అనమాట. నేనైతే అట్లీస్ట్ ప్రో కాదు కటింగ్లో, నేను మీకు చూపెట్టడానికి మాత్రమే చేస్తున్నాను. సో చూసారా, మీకు క్లియర్గా కనిపించాలంటే ఇదిగోండి.
కటింగ్ బాగా వచ్చింది కదా. సో ఇట్లా బోత్ సైడ్స్ కట్ చేసుకోవాలి. ఇలా ఉంచేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. నాకు ఇలా కట్ చేయడం రాదు అనుకున్నా కూడా ఇట్లా కట్ చేసుకోకుండా ఇలాగే మనం ఇచ్చేయచ్చు. బట్ ఇట్లా కట్ చేయడం వల్ల ఏంటంటే జిగ్జాగ్ లాగా చక్కగా వాళ్ళకి చూడడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. మనము ఈ డిస్టెన్స్ ఏదైతే ఉందో ఆ డిస్టెన్స్ కొంచెం పెంచుకుంటే ఇలా కొంచెం పెద్దగా వస్తాయి, డిస్టెన్స్ తక్కువగా వస్తే ఇలా చిన్నగా వస్తాయి. మొత్తం రెడీ అయిన తర్వాత చూసారా దీనికి దీనికి లుక్ ఎలా ఉందో మీరే నాకు కమెంట్ త్రూ తెలియచేయండి. ఇది నచ్చిందా ఇది నచ్చిందా అని చెప్పి ఈ స్టిక్కర్ దీనికి కూడా స్టిక్ చేస్తాను. బట్ నేను కటింగ్ గురించి మాట్లాడుతున్నాను. మీకు ఏది నచ్చిందో ఖచ్చితంగా నాకు కమెంట్ త్రూ తెలియచేయండి. ఇందులో ఒక్కొక్కటిగా మనం ఏమేమి పెట్టాలనుకుంటున్నామో అవన్నీ ఫిల్ చేసేసి మనము అతికించేసేయాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నేను మీకు చూపెట్టడానికి మాత్రమే ఇప్పుడు కట్ చేశానండి. లేదు అనుకుంటే ఫస్ట్ అన్నీ పెట్టేసి ఇలా ఒక చాక్లెట్ మనం అనుకున్నది ఏదో మనకి చేతికి దొరికిన కార్డు జాగ్రత్తగా పెట్టుకోండి. ఇట్లా పెట్టేసుకుంటే ఇలా అప్పుడు మనం ఇది ఇలాగా వేసేసుకున్న తర్వాత ఇది కూడా స్టిక్ చేసేసి తర్వాత ఈ కటింగ్ చేసుకోండి. నేను జస్ట్ మీకు చూపెట్టడానికి ఎట్లా ఉంటుంది అని చూపెట్టడానికి మాత్రమే స్టిక్ చేయకుండానే నేను మీకు కట్ చేసి చూపెట్టాను అనమాట బోత్ సైడ్స్. సో మన కంప్లీట్గా వచ్చేదైతే అవుట్కమ్ అయితే ఇదేనండి. హోప్ ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మొత్తం అన్నీ చేసేసిన తర్వాత కూడా ఒక్కసారి చూపెడతాను.
ఫైనల్గా ఇదండి అవుట్పుట్. పెద్ద కావాలనుకుంటే ఇట్లా చేసుకోవచ్చు, లేదనుకుంటే మనకు నచ్చిన సైజులో ఇలాగా ఈ బోత్ సైడ్స్ కట్ చేసిన తర్వాత లిటరల్లీ చాక్లెట్ ర్యాపర్స్ లాగే ఉన్నాయి కదా. లేదు స్టిక్కర్స్ అవి ఏం కాదు ఓన్గానే నేను ఆర్ట్ చేసుకుంటానన్నా కూడా ఇట్లా మనం చేసుకోవచ్చు అనమాట. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ ఏమైనా చేయాలనుకుంటే ఖచ్చితంగా నాకు కమెంట్ త్రూ తెలియచేయండి. నేను నేను తప్పకుండా వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much. Happy Teachers Day.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.